తన ప్రాణం కంటే ప్రభువుని ఎక్కువ ప్రేమించిన వాడు ఈ బ్రతుకులో ఎన్ని కష్టాలు ఎదురైనా ప్రభువుని విడిచిపెట్టలేదేనని చెక్కు చెదరని విశ్వాసం ఆ పిల్లలు తండ్రిలో చూశారు. బిడ్డలారా, ఈ వాక్యం వింటున్న తల్లులారా, తండ్రులారా, వీళ్ళు భక్తిగా బ్రతికిన బ్రతుకులు చెదిరిపోయాయి కదా. కొన్నిసార్లు నీ నా బ్రతుకులో మనం ఎంత భక్తిగా బ్రతికినా బ్రతుకులు కొన్నిసార్లు చెదిరిపోతాయి. సహజంగా మనిషికి ఉండే స్వభావం ఏంటో తెలుసా? చిన్న నష్టం కలిగిన మనం వెంటనే అలిగేది ఎవరి మీద అయ్యి అంటే దేవుని మీదే. నేను ఎంత ప్రార్థన చేశా, నాకెందుకు ఈ రోగం, నేను ఎంత ప్రార్థన చేశా, నాకెందుకు ఈ అప్పులు, నేను ఎంత ప్రార్థన చేశా, నాకెందుకు ఉద్యోగం రాలా, నేను ఎంత ప్రార్థన చేశా, నా పిల్లలకి ఎందుకు పెళ్లి కాల, నేను ఎంత ప్రార్థన చేశా, నా ఇంట్లో ఎందుకు ఈ కీడు జరిగింది, నేను ఎంత ప్రార్థన చేశా. మనం మొట్టమొదట ఏ నష్టం కలిగిన అలిగేది ఎవరి మీద అయ్యి అంటే దేవుని మీదే. ఆయన ఏదో మనకు బాకీ ఉన్నట్టు, ఆయన ఏదో మనకు బాకీ ఉన్నట్టు చిన్న నష్టం కలిగిన మొట్టమొదట అలిగేది దేవుని మీదే. ఇలాంటి చంచలత్వపు భక్తిని పిల్లలు నీలో చూడకూడదు. ఎలా చూడాలో తెలుసా? నీతిమంతుడు సింహం వలె ధైర్యంగా ఉంటాడు అని వ్రాయబడినట్లుగా కష్టంలో కూడా మా నాన్న ఒక సింహం లాంటివాడు, మా అమ్మ ఒక సింహం లాంటిది. ఎంత బాధ అయినా భరిస్తుంది కానీ దేవునిని దూషించదో. ఎంత బాధ అయినా మా నాన్న భరిస్తాడు కానీ దేవుణ్ణి దూషించడో. అరే ఇంట్లో ఎంత భయంకరమైన నష్టం కలిగిన అరుణోదయ ప్రార్థనకు మా నాన్న లేచి ప్రార్థన చేస్తున్నాడే, ఏ విశ్వాసం అయ్యింది. కుటుంబంలో ఎన్ని ఆటుపోట్లు జరిగినా అరే కుటుంబ ఆరాధన వదిలిపెట్టనట్టదే మా అమ్మ. టెన్త్ క్లాస్ రిజల్ట్స్ వచ్చినాయి, నువ్వేదో ఫస్ట్ క్లాస్లో పాస్ అవుతాడు అనుకున్నావు, ఫస్ట్ క్లాస్లో ఫెయిల్ అయితే ఆ రోజు కుటుంబ ప్రార్థన చేసుకుంటారా? ఏమ చేసుకోరా? అదే మరి దరిద్రం. వాడు ఫస్ట్ క్లాస్లో ఫెయిల్ అయినా కుటుంబ ప్రార్థన చేసుకుంటే ఏమిరా వీళ్ళ భక్తి? మా అమ్మ విశ్వాసం ఏంటి, మా నాన్న విశ్వాసం ఏంటి, దేవుణ్ణి ఎంత పిచ్చిగా ప్రేమిస్తారా? ఆ కారు చీకట్లో నువ్వు ప్రార్థన చేస్తావే, ఆ నిషీది రాత్రిలో దేవుని స్తుతిస్తావే, మరణాంధకారపు లోయలలో గుండా సంచరిస్తూ వెళుతున్న ఆ క్లిష్ట పరిస్థితుల్లో కూడా దేవుని స్తుతిస్తావే, ఆ స్తుతి నీ పిల్లల పసి హృదయాలలో ఒక దివ్యమైన ముద్ర వేయటానికి దేవుడు కృప చూపిస్తాడు. గట్టిగా చెప్తా ఆమేన్, హల్లెలూయా.